గొంప కృష్ణ గారి నాయకత్వం, గొంప కృష్ణ గారి నాయకత్వం. జై గొంప, జై గొంప, జై గొంప.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
గొంప కృష్ణ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సంబంధించి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీ శ్రేణులతో పాటు రాష్ట్ర ప్రజానీకం కూడా ఆయన మరిన్ని కాలాల పాటు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని, ఆయురారోగ్యాలతో మంచి ఆరోగ్యంతో ముందుకు సాగాలని అన్ని దేవతలకి అన్ని గుళ్ళలోనూ పూజల కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మాకు తెలుగుదేశం పార్టీ అందరం కూడా, మేమందరం కూడా ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం తర్వాత ఈ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. సారు ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని సంక్షేమం వైపు నడిపించి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చూసి రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ 9 నెలల కాలంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా చూశారు. అంతేకాకుండా ఈరోజు సారు జన్మదినం సందర్భంగా డిఎస్సి ఎవరైతే ఉన్నారో ఉపాధ్యాయులకు నోటిఫికేషన్ వేయడం జరిగింది. అంతేకాకుండా కొన్ని వేల మందికి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ఆర్సెల్ మెటలే కానీ, లేదా ఈ మధ్య కాలంలో మీరు పేపర్లో చూసే ఉంటారు, విశాఖపట్నం ప్రాంతంలో IT మరియు ఫినాన్స్కి సంబంధించి చాలా సంస్థలు, టీసీఎస్ లాంటి సంస్థలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ప్రామిస్ చేశారో వాటిని అమలుపరిచే దిశగా చంద్రబాబు నాయుడు గారు మాకు అందరికీ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మరొకసారి మా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you all.